హలో ఇదేంటి బోర్డు ఇదేంటి రోడ్డు ఈ బోర్డు కింద ఈ రోడ్ లో బైక్ పార్క్ చేయడానికి ఎంత ధైర్యం నీకు బైక్ పార్క్ చేస్తాం ధైర్యం ఎందుకు స్టాండ్ ఉండాలి కానీ జోక ఫ్యాక్ట్ నీతో డిస్కషన్ అనవసరం ఫైన్ కట్టు కాలేజీలో ఫీజే కట్టడం ఫైన్ ఎందుకు కడతా చూడండి వా ఓ పాతకుంటే చిలుపు కలిసే ఐదు నిమిషాలు అలా అప్పుడు అప్పటికి ఇది అప్పు కాదు మరి నువ్వు ఇచ్చే బోర్డు పాతికి అంత మాట ఎందుకులే ఎంత ఇచ్చేవాడు ఇంపార్టెంట్ కాదు ఎందుకు ఇచ్చేవాడు ఇంపార్టెంట్ రాస్తే యాభై ఇస్తే పాతికి ఆ ఎందుకు ఇవ్వాలండి బండి అడిపితేలంచం ఆపితేలంచం స్టాండ్ ఎత్తలంచం సౌండ్ ఎత్తలంచం ఎన్నీ దౌర్జన్యం ఎన్ని దుర్మార్గం ఏంటి రెవల్యూషన్ కాదు పొల్యూషన్ ఇలాంటి జోకులు వేస్తేనే నాకు ఇరిటేషన్ బండి తీసుకెళ్లి స్టేషన్ లో పడేస్తాను రేపు కోర్టుకి వచ్చి ఫైన్ కట్టి తీసుకెళ్లి అప్పుడు తెలుస్తుంది లంచం ఎంత మంచిదో వస్తాను సార్ ఈ కోర్టు కాదు ఐ కోర్టు కూడా వస్తాను న్యాయం కోసం ఏంటి గొడవ ఏంటి నో పార్కింగ్ లో బైక్ ఎట్టామని లంచం అడుగుతున్నాడు రా ఇంకోసారి లంచం అన్నా ఏ లారీ కింద తోసేస్తాను న్యాయం కోసం సచిపోవడానికి సిద్ధమా పిచ్చా ఏంటి నీకు బండి స్టేషన్కి వెళ్ళిందంటే కోర్టు ఫైన్ న్యూసెన్స్ అది అడిగింది ఏది ఇచ్చిపడేయచ్చు కదా అది అవడబండిగా మన అందుకు డబ్బులు ఇస్తాం మరి బండి మంద కాదు గిరిగాడిది అయ్యో పాపం కదరా ఏంట్రా పాపం మొన్న నన్ను వంద అడిగితే పెద్ద కటింగ్ ఇచ్చాడు రేపు కోర్టుకి వెళ్ళి ఐదు వందలు కట్టి బండి తెచ్చుకుంటాడు ఇంత ఏదో వింటారా నువ్వు మనిషి అంతా ఏదో మంచి క్వాలిటీ ఉండాలి కదా అన్నట్టు అడగడం మంచి పని నీకు అంజలికి తెలిపింది అంటగా అంత అర్థం ఏంటరా నీకు తెలుసు నేను చేస్తా ఆనందం జాగా మొరలే అక్కడ మన వాళ్ళు అందరికి పార్టీలు ఇచ్చేస్తారు తెలుసా అవును నిన్ను వదిలేస్తే అంజలి అనవర్ వెళ్ళి సత్యనాథం చేయంత మొక్కుందటగా నిన్న వాళ్ళ ఫ్యామిలీ అంతా కలిసి ట్రైన్ లో అనవర్ వెళ్ళిందట ఇంటికేనా దింపేతావా పదా దారిలో చిన్న పని ఉంది అది చూసిన వెళ్తే నీకేం ప్రాబ్లం లేదుగా ఏం ప్రాబ్లం లేదు పదే నన్ను చిన్నపిల్లం చేసి వైజాగ్ లేదురా సరదాగా జోక్ చేసాను రా బైక్ మీద బుద్ధున్నాడు దూరం వెళ్ళడం అందుకే అన్నవరం దాకా వెళ్ళొచ్చాను అన్నవరం బైక్ వెళ్ళిపోతాను వచ్చేవి ఒరే ప్లీజ్ నీకు దండం పెడతాను ఆపరా నేను ఆపను దూకే ఎదరా బ్రేక్ ఉంటదరా బాబు దాని వాడు సారీ నల్ల అన్నవరం దల్చుకోలేదు మరి అలా చెప్తే బట్టలు తెచ్చుకున్నాడు కదా స్నానం చేసేవాళ్ళకి రా బట్టలు నీకెందుకు ఎందుకు ఎక్కువ ఫీల్ అవకు వెళ్ళొచ్చా

విచిత్రంగా ఉందరా కొన్న డబ్బుల్లో సాకం ఆర్టీవీ గడే తినేసాడు ఈ టైంలో పెట్రోల్ అయిపోతే చచ్చిపోతాం తరిత్తుడా ఒక్క మాట మంచిది కాదు నోట్లొచ్చి అది నోనే ట్రైన్ చేశారా అంటే నానబోతే మాత్రం అల్లెటర్ పెట్రోల్ తన చంప సర్లే కానీ నీళ్ళు తగేసే బాటిల్ పడేయకు దగ్గరలో ఏదైనా పెట్రోల్ బంక్ ఉంటే అందులోనే పెట్రోల్ పట్టించుకోవాలి ఇలా నలపకుండా పడేస్తుంటే ఇదే బాటిల్లో నీళ్ళు సమేస్తున్నారు ఏం చెప్తున్నావు చెప్తా హాయ్ బాబోయ్ ఇది హీరో అండ కదరా బాబా విలనో అండ దీని మెయింటైన్ చేయాలంటే పెట్రోల్ బంక్ ఉండాలి చి అమ్మా ఎక్స్క్యూజ్ మీ రూములు లేవు అదేంటండి సత్తంలో 200 రూములు ఉన్నాయని బయట చెప్పారు రూములు లేవు అంటే ఖాళీగా లేవు అని ఎక్స్క్యూజ్ మీ అంటే రూములు కావాలి అని కాదు మరి ఏం కావాలని చిన్న ఇన్ఫర్మేషన్ కావాలి ఖర్చు అవుద్ది ఎంత వంద ఏం చేస్తావు అవన్నీ ఇచ్చేయి ఏంటి డబ్బులు రుమాల్లో దాచారి పొదుపా కాదు ముడుపు ఏ ఏంటి ఆయ మీరు ఒకసారి దేవుడికి ముడుపు కట్టిన తర్వాత తిప్పకూడతాయా ఇది ఇప్పితే కానీ మీరు నోరు ఇప్పట్లేదు కదా ఉందా జేబులో పెట్టు బాబు మీకు ఏం కావాలంటే అది చెప్తాను ఇక్కడ విశ్వనాథ్ గారిని హైదరాబాద్ నుంచి పెద్ద బిజినెస్ మ్యాన్ వచ్చారండి ఆయన ఫ్యామిలీతో పాటు ఉన్నారు ఏ రూమ్ లో దగ్గర చెప్తారా అంత వాళ్ళు ఇక్కడ ఎందుకు ఉంటారయన ఎక్కడ ఉంటారు పక్కన స్ట్రీట్లో స్పెషల్ కాటేజెస్ ఉన్నాయి అక్కడ ఉన్నారేమో కనుక్కోండి థ్యాంక్ యూ ఓకే మీకు షుగర్ ఉందా ఉంది బీపీ ఉంది ఇలాంటి ఇన్ఫర్మేషన్ కూడా వంద అడిగితే షుగర్ బీపీ అంటే క్యాన్సర్ రేట్స్ కూడా వస్తాయి వెయిట్ చేయి ఏంట్రా బాబు ఏం చేద్దాం ఆ ఇదిలోకి వెళ్ళి కనిపించిన ప్రతి తలుపు కొడదాం ఇలా వెళ్తే మనం తలుపులు కొట్టాం కాదు జనం మనల్ని కొడతారు ఒకసారి అర్థంలో చూసుకురా బాబు రాళ్ళు కొట్టుకునే వాళ్ళు ఎలా ఉన్నావు నువ్వు చాలా బెటర్ నేను మరి కన్నాలు వేసి ఉన్నాను ఈ టైంలో ఏ కానిస్టేబుల్ అని తగిలితే ఖచ్చితంగా మూసేస్తారు అంతే నగల దొంగలు ఏరి పగళ్ళు కన్న పడ్డ రోయి నైట్ మొత్తం వీటు కొట్టి నాయ్ అది మూత మూసిన దారా ఏదంటే అది జరిగిపోతుంది నిన్న రాత్రి గుళ్ళో ఇద్దరు మెళ్ళు నెక్లెస్ కొట్టేసింది మీరేనా హై బాబోయ్ మేము అలాంటి వాళ్ళం కాదండి మేము అసలు దొంగల సినిమాలో తప్ప బయట ఎక్కడ చూడలేదండి పేరు మీ పేరు నాకు తెలియదండి నీ పేరు వీర వెంకట సత్యనారాయణ వరప్రసాద్ రవికుమార్ సంతోష్ నీ పేరు చెప్పు చాలు పండు అండి ఏ చిన్నప్పుడు పనసపండ్లో ఉండి ఉండాలని అందరాల పిలిచివారండి పెద్దగా సైజ్ అలా మిగిలిపోయిందండి కలర్ మాత్రం టైప్ లో వచ్చిందండి పండు మీరు ఎందుకు వచ్చారు ఇక్కడికి మా టైం బాగోక అది యాక్చువల్ గా మాది గన్నారం అండి పాతికేళ్ళ క్రితం పుష్కరాల కోసం అని అన్నారం వచ్చామండి నాకు అలో బ్రదర్ ఉన్నాడు అండి బ్రదర్ సినిమాలో నాగార్జున మిత్రం కమల పిల్లం అండి నా పేరు పండు అండి ఆడి పేరు కాదు లడ్డు అండి లడ్డు నేను ఎత్తున ఈ గుడికి వచ్చామండి ఈ గుడి ప్రాంగణంలో లడ్డు కుడివైపు ఉన్నాడని నేను ఎడవైపు ఉన్నానని మధ్యలో కాదు మా నాన్న ఉన్నాడండి గుడిలోంచి ముగ్గురు దర్శనం చేసుకొని బయట వస్తావాని లోపడొచ్చి పారిపడ్డాని తమ్ముడు కాదు తొంగు అండి ఏం చేసి లేక నాన్న దొంగ నాన్న దొంగ అని అదుపుతుంటే ఈ ఆడవిళ్ళ ఈడు పారిపోయినండి నాన్న కాదు మా తమ్ముడండి ముందు దొంగ వెనక ముందు దొంగ వెనక ముందు దొంగ వెనకనట్టు సడమ్ గడికి వెళ్తాడు దొంగ కాదు మా నాన్నండే నాన్న ఎందుకు కొట్టాడు ఆయన తాజే చూడండి అప్పటికే అరుపులని జనం పరిగట్టుకుంటూ వచ్చి పట్టుకొని కొట్టమొదట కాదు మా నాన్నండే నాన్న ఎందుకు కొట్టారు ఆయన దొంగలా ఉంటాడండి అంటే నీలా ఉంటాడా అవునండి ఆడవాళ్ళు ఇటు పారిపోయాడు అండి ఎవడు దొంగ కాదు మా తమ్ముడు అండి మీ తమ్ముడు ఎందుకు పారిపోయాడు అని రన్నింగ్ అంటే ఇష్టం అండి అప్పటి నుంచి ప్రతి సంవత్సరం ఇక్కడికి వచ్చి కోసం నెతుకుతానే ఉన్నాను సార్ దొంగనా కాదు మా తమ్ముడు అండి ఎవరు మీ తమ్ముడు కాదు మీ స్టేషన్ అదేందుకు ఎప్పుడైనా అక్కడికి వచ్చాడు చేతికి కార్డు ఇవ్వండి సార్ దొంగ కాదు మా తమ్ముడికి చేస్తానా నన్నా కదా అండి ఎవరా ఈ మనుషులు ఎదురుగున్నా ఉన్నవాళ్ళు కనపెట్టలో కనిపెడతారు రచ్చ అమ్మా అంజలి ఎక్కడున్నా తల్లి అన్నారం మీద అడుగుతున్న వాళ్ళ తిరుగుతున్నా ఈ కోసం నమస్కారం అండి మావి గారు మమ్మల్ని ఎగ్జిక్యూటివ్ గారు పంపించారండి రేపు మీ దర్శనం దగ్గర నుంచి ప్రసాదం దాకా అన్ని దగ్గర చూసుకోమన్నారండి సారీ చీకటి కదా కనిపించలేదు రండి అలాగేనండి ఆయన పడుకున్నారండి మీరేం చేస్తున్నారండి టీవీ చూస్తున్నానండి రండి కూర్చోండి రేపు పొద్దున్న మీ ప్రోగ్రామ్ ఏంటో చెప్తే దాన్ని బట్టి మేము అరేంజ్మెంట్లు చేసుకుంటాం యాక్చువల్లీ మా అత్తగారు మామగారు నేను పొద్దున్నే లేచి దర్శనానికి వెళ్దాం అనుకున్నామండి అప్పమా ఆయన కూడా తీసుకెళ్దాం అనుకున్నాం అండి కానీ ఆయన కోపం తగ్గిందా అయితే అలవాటు తిట్టడం సారీ చెప్పడం నీకు అలవాటేగా ఈసారి మాత్రం సారీ చెప్పటానికి రాలేదు అంజలి మరి ఆ రోజు నా కోపానికి ఒక కారణం ఉందని చెప్పడానికి వచ్చాను మరి భోజనాల సంగతి ఏం చేస్తాము ఉండేది మేమంతా రేపు కోసం ఉంటున్నామండి ఈ విషయం గురించి తర్వాత మాట్లాడుకుందాం అంజలి ఇప్పుడు టైం లేదా ఓపిక లేదు పొద్దు నుంచి ఫుడ్ లేదు బండిలో పెట్రోల్ లేదు జేబులో డబ్బు లేదు పరిస్థితి ఏం బాగాలేదు నువ్వు ఒక వెయ్యి ఉంటే అడ్జస్ట్ చేస్తే నీకు హైదరాబాద్ వెళ్ళగానే ఇచ్చేస్తాను ప్రామిస్ నా కోసం ఇంత కష్టపడి అన్నవరం వస్తే నీ ప్రేమని డబ్బుతో వెలకట్టమంటావా రిషి చూకేస్తే నవ్వే ఓపిక కూడా లేదు ఒకసారి అని చూడు మేము ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తామండి వచ్చినప్పుడల్లా వ్రతం చేయిస్తామండి వ్రతం చేయడం చాలా ముఖ్యం కదండి యాక్చువల్గా నాకు వ్రతం కన్నా ప్రసాదం వదిలితే ప్లేట్లు స్పూన్లు కూడా తినేసిలా ఉన్నాడు ప్లీజ్ గుడ్ నైట్ ఒత్తి గుడ్ నైట్ ఏనా డబుల్ ఇచ్చానుగా నిన్న ఎవడు బాగు చేయలేడా చె రేపు పొద్దునే సత్యనారాయణ వ్రతం ఉందండి మా అత్తగారికి ఏమోనండి నూట ఎనిమిది ప్రదక్షిణ మొక్కుందండి దానికి పర్మిషన్ కావాలా అండి మరేమో నాకు చిన్నప్పటి నుంచి ధ్వజస్తంభం పైనుంచి చూడాలని ఎంత ఉత్సాహం అండి దానికి అవకాశం ఉంటుందండి మా ఆయన ఏమో వ్రతాన్ని కూర్చొని అంటున్నారండి నేను ఒక్కదానికి వచ్చింటే సరిపోతుందండి అండి పది ప్యాకెట్ల ప్రసాదం ఎక్స్ట్రా కావాలంటే మీరు రికమెండేషన్ చేస్తానండి ఏం జరిగిందండి

షుగర్ లేకుండా కాఫీ ఇప్పు లేకుండా బిల్లు మాట్లాడకండి సార్ వార్ పంజాబ్ ఎక్స్క్యూజ్ మీ మీకు బ్రదర్ ఉన్నాడు కదా అవును సార్ అతను మీలాగా ఉంటాడు కదా అవును సార్ పాతి గేట క్రితం అన్నవరం పుష్కరాలకు వచ్చి మీరు విడిపోయారు కదా ఎగ్జాక్ట్లీ సార్ ఎగ్జాక్ట్లీ సార్ అంటే అక్కడ మీ అన్నయ్య నువ్వు స్ట్రీట్ లైట్ కింద టార్చ్ లైట్ పెట్టు వెతుకుతుంటే ఇక్కడ టిఫిన్ చేస్తాను అన్నయ్య నేనే అంటే నువ్వు యా పండు మరి లడ్డు ఇంకా దొరకలేదన్నమాట